అందరికీ నమస్కారం. సీఎంకి బిగ్ షాక్, కుటుంబ సభ్యులకి నోటీసులు జారీ చేశారు. అసలు ఎందుకు జారీ చేశారు, ఏం చేశారు అనేది పూర్తిగా తెలుసుకునే ముందైతే వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అసలు విషయం ఏంటంటే, సీఎం గారు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలోని ఒక మరొక కీలక మలుపు అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. కిందట ప్రభుత్వంలోని ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలోని విచారణకు హాజరు కావాలని చెప్పి కోరుతూ సీఎం రేవంత్ రెడ్డి గారి సోదరుడైన కొండల్ రెడ్డికి సిట్ అయితే నోటీసులు జారీ చేసింది. అదేవిధంగా బీఆర్ఎస్ నేతలు జైపాల్ యాదవ్ గారికి, చిరుమర్తి లింగమయ్యకు కూడా నోటీసులు జారీ చేశారు. అయితే రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలోని ఆయన తమ్ముడైన కొండల్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ అయినట్లుగా సిట్ అయితే గుర్తించింది. ఈ క్రమంలోనే ఆయన్ను విచారణకు హాజరు కావాలని కోరింది. అయితే గురువారం ఉదయం పదకొండు గంటలకు అయితే తమ ముందు హాజరు కావాలని చెప్పి తెలిపింది సిట్. అయితే ఆయనతో పాటుగా బీఆర్ఎస్ నేతలను కూడా గురువారం ఉదయం పదకొండు గంటలకైతే విచారణకు హాజరు కావాలని చెప్పి సిట్ అయితే తెలిపింది. అయితే ఇప్పటికే ఈ కేసులోని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ నవీన్ రావు తండ్రి అయిన కొండలరావు, అలాగే ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కుమారుడు సందీప్ రావులకు నోటీసులు అయితే ఇచ్చింది. అయితే ఈ విచారణకు కొండలరావు, సందీప్ రావు హాజరు కాలేదు. అందుకోసమే అదే అంటే కొంచెం అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి సిట్ కార్యాలయానికి రాలేకపోతున్నట్లుగా కొండలరావు సిట్కి అయితే వివరించారు. ఈ విచారణ చేయడానికి సిట్ అధికారులు కూడా తన నివాసంలోనే సిద్ధంగా ఉండమని చెప్పి ఆయనకు తెలిపినట్లు సమాచారాలు కూడా ఉన్నాయి. మరి ఈ విచారణ ఇప్పుడు ఎక్కడికి దారి తీస్తుందో వేచి చూడాలి. మరి మీ కామెంట్స్ అయితే కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.